హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు ఈ వీడియోలో పక్కనే పిక్ని షేర్ చేశాను కదండి. బ్లౌజ్ చంక కింద చూసారు కదా, ముడతలు వచ్చాయి. ఇలా రాకుండా మనం బ్లౌజ్ అనేది నీట్గా ఏ విధంగా కట్ చేసుకుంటే ఇలా చంక కింద ముడతలు రాకుండా సూపర్ ఫిట్టింగ్ వస్తుందో ఈ వీడియోలో చెప్తానండి.
సో ఈ విధంగా ముడతలు రాకుండా ఉండాలంటే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ ఎలా మ్యాచ్ చేయాలి, చంక డౌన్ ఎంత పెట్టాలనేసి అయితే క్లారిటీతో ఈ వీడియో చేస్తానండి. అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ ఇప్పుడు వీడియోలో చూపిస్తాను.
సో ముందుగా అయితే లైనింగ్ అనేది వన్ మీటర్ తీసుకోవాలండి. అంటే ఎల్బో హ్యాండ్స్ అయితే వన్ మీటర్ ఖచ్చితంగా కావాలి. లేదంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకంటే లార్జ్ సైజ్ ఉన్న వాళ్ళకైనా సరే వన్ మీటర్ అయితే కావాలండి. తడిపి ఆరబెట్టుకొని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచేసుకొని ఓపెన్స్ ఎదురుగా పెట్టేసుకోండి. కిందని ఇప్పుడు లైన్ గీసాను కదా, ఆ లైన్ అనేది ఖర్చు అనమాట. కిందని మనము పట్టి జాయింట్ చేస్తాం కదండి, ఆ విధంగా ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉంచేసుకోండి. తర్వాత వచ్చేసి ఇగోండి ఆది బ్లౌజ్ తీసేసుకోండి.
సో ఇప్పుడు
ఇగోండి ఫ్రంట్ వైపు హుక్స్ ఉన్నాయి కదండి, ఆ పై హుక్స్ కింద హుక్స్ అయితే కరెక్ట్గా నీట్గా ఇలా పెట్టేసుకోండి. అంటే మీకు ఇప్పుడు చూపిస్తాను చెస్ట్ లూజ్ అనేది ఫ్రంట్ వైపు కూడా తీసేసుకోవచ్చు.
సో ఫస్ట్
ఇగోండి బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. ఈ బ్లౌజ్ హైట్ అయితే బ్యాక్ సైడ్ ఇట్లా చూసుకోవాలండి. కింద డాట్ ఉంది కదా, ఆ డాట్ నుంచి పైన షోల్డర్ జాయింట్ ఉంది కదండి, ఆ జాయింట్ వరకు ఇగోండి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. కింద చూడండి ఖర్చు ఖర్చు వదిలేసి అయితే నేను మార్క్ చేశాను. పైన మరలా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఖర్చు అనేది మార్క్ చేస్తున్నానండి. ఎందుకంటే కుట్టేటప్పుడు అయితే మనము పావించి మార్క్ చేసామనుకోండి, ఆ పావించి ఫోల్డింగ్ కాకుండా ఎక్కువ పెట్టేసామనుకోండి బ్లౌజ్ లెంత్ అనేది తగ్గిపోద్ది. లేదంటే పోగుల్లాగా కొన్ని దా క్లాతులు ఉంటాయి కదండి, అవి అలాగా దారాలు వచ్చేసినా సరే మనం పావించి ఖర్చు పెట్టామనుకోండి ఆ దారాలు పోయి ఇంకా మనకి ఖర్చు అనేది ఉండదన్నమాట. అందుకోసం హాఫ్ ఇంచు పెట్టేసుకోండి. కొత్త వారికి అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది, అలవాటు పడే వాళ్ళకైతే పర్వాలేదండి. లేదంటే హాఫ్ ఇంచ్ వరకు పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. చూసారు కదా, నేను ఆ చివర కొలిచాను, ఈ చివర కొలిచేసి ఒకే లైన్ అనేది ఇట్లా గీసానండి.
సో ఇప్పుడు
వచ్చేసి ఇగోండి ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇలాగా చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్ వైపు చూసేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ సైడ్ అని చూసుకోవచ్చు. ఫ్రంట్ వైపు చూసేటప్పుడు ఏం చేస్తారంటే హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గరగా ఇట్లా పెట్టేసుకోండి. అంటే గ్యాప్ లేకుండా ఉంటేనే ఇట్లా చూసుకోవాలండి. లేదంటే కొంతమందికి హుక్స్ కాజా పట్టీల మధ్య చాలా గ్యాప్ వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు బ్యాక్ సైడ్ చూసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బ్యాక్ సైడ్ చూసుకోండి. చూసుకుంటే ఏ ఎలా ఎక్కడ చూస్తారు ఎట్లా అంటే ఇగోండి ఈ చివర ఫస్ట్ కుట్టు ఉంది కదా, ఈ చివర ఫస్ట్ కుట్టు ఉంది కదండి, సైడ్ జాయింట్లు ఇక్కడ అనమాట. ఇట్లా చూసుకోండి, వీడియోలో చూపిస్తున్నాను. బ్యాక్ నెక్ కింద నుంచి ఇట్లా కొలిచేసుకోండి. ఇట్లా కొలిస్తే ఎంత వచ్చింది నాకంటే పద్దెనిమిది ఇంచీలు ఒక సైడ్ వచ్చింది.
సో టోటల్గా
థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఇప్పుడు చూడండి నేను పద్దెనిమిదిని ఇట్లా మళ్ళీ ఫోల్డ్ చేస్తున్నాను, థర్టీ సిక్స్ వచ్చింది. అదే ఫ్రంట్ వైపు చూసారా, నాకు ఒకవైపు వచ్చింది, హుక్స్ పట్టి వైపు కొలిచాను కదండి, అప్పుడైతే తొమ్మిది ఇంచీలు వచ్చింది అనమాట. అది నాలుగు ఫోల్డింగ్ల మీద ఉంటుంది కాబట్టి అది కూడా ముప్పై ఆరు అవుతుందండి. అయితే ఇప్పుడు చూడండి ఇట్లా చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఒకవైపు తొమ్మిది ఇంచులు వస్తుంది కదండి, ఇట్లా తొమ్మిది ఇంచులకి ఇలాగా మిడిల్ ఎక్కడైనా సరే ఇట్లా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని నడుము కొలుచుకోవాలండి. నడుము ఎంత ఉందో ఒకసారి చూసేసుకోండి.
సో మనకి ఇచ్చే ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి,
ఇగోండి, ఆది బ్లౌజు తీసేసుకొని హుక్స్ పట్టి ఉంటుంది కదండి, అది ఉంచుకోవాలండి. అక్కడ నుంచి కొలిచేసి కాజా పట్టీని వదిలేయాలన్నమాట. కాజా పట్టి మనం కొలవకూడదు, హుక్స్ పట్టి వరకు మాత్రమే కొలుచుకోవాలి. ఇట్లా కొలిస్తే ఎంత వచ్చిందంటే నాకైతే థర్టీ ఫోర్ వచ్చిందండి.
So thirty four by four కదండి,
అందుకోసం నేను ఎనిమిదిన్నర ఇంచులకైతే ఇట్లా మార్కింగ్ చేసేస్తున్నాను. తర్వాత వన్ వన్ ఇంచి డాట్స్ కండి, టూ ఇంచెస్ ఖర్చు అనమాట.
సో
ఇట్లా టూ ఇంచెసే కాదండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా ఖర్చు కింద పెట్టేసుకోవచ్చు మన క్లాత్ ఉండే బట్టి. అలాగే ఇట్లా చూడండి, ఈ మార్కింగ్ని కలిపేయండి. ఇందాక చూసారు కదా, నేను అక్కడట డాట్స్ గురించి ఉంచాను కదండి, దానికి కలపకూడదు. మనం ఖర్చుకి ఎంత పెట్టామో అంతకి ఇట్లా కలిపేసుకోవాలండి. తర్వాత వచ్చేసి సో చూడండి, ఇప్పుడు చెస్ట్ బట్టి నెక్ షోల్డర్ అనేది డ్రా చేస్తాను. వీళ్ళకి భుజాలు జారుతాయి అని అంటారని చెప్పేసి నేను రెండు పావు ఇంచులు పెట్టానండి. తర్వాత పావు ఇంచు అనేది ఖర్చుకు పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఈ చిన్న షోల్డర్ ఉంటుంది కదండి, అంటే బ్లౌజ్లోని షోల్డర్ ఉంటుంది కదా, అది ఇట్లా కొలిచేసుకోండి. ఇలా పెట్టేసుకొని, అంటే ఇందాక మార్కింగ్ చేశానా ఖర్చు మార్కింగు, అక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచు వరకు ఇటు ఖర్చు పెట్టేసుకోండి. ఇందాక మనం పావు ఇంచు లోపు సైడ్ ఖర్చు పెట్టాం కదండి, ఇక్కడట హాఫ్ ఇంచు పెట్టేసుకోండి. ఎందుకంటే మనం హ్యాండ్స్ అవి జాయింట్ చేస్తాం కదండి, అందుకోసము. వీళ్ళకి టోటల్గా ఎంత వచ్చిందంటే ఐదున్నర ఇంచీలు వచ్చిందండి. నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచీలు అనేది వచ్చింది. ఇదే ఐదున్నర కిందికి డౌన్ చేసుకొని ఇట్లా ఒక లైన్ అనేది గీసేసుకోండి. అయితే ఇప్పుడు చంక డౌన్ ఎలాగా మార్క్ చేయాలో చెప్తానండి. సో చూడండి, ఇక్కడ నుంచి పైనుంచి ఫస్ట్ అయితే నేను ఆరు ఇంచులకి ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను. అందరికీ సిక్స్ ఇంచెస్ అయితే సెట్ అవ్వదండి. ఇందాక మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదా, చంక కింద లూజ్ రాకుండా ఉండాలంటే ఏ విధంగా మనం చంక డౌన్ పెట్టేసుకోవాలని చెప్పేసి. ఇగోండి, ఇట్లా ఫస్ట్ అయితే ఆరు ఇంచులు మార్క్ చేసుకొని నేను ఈ కార్నర్లో ఒకటి ఒకటి పావు ఇంచు అనేది ఇచ్చానండి. మార్క్ చేసేసి ఇట్లా కరువు స్కేల్ ఉంటుంది కదండి, ఈ కరువు స్కేల్తో ఇలా రౌండ్ అనేది గీసాను. ఇప్పుడు చెక్ చేస్తున్నాను ఎంత వచ్చిందని చెప్పేసి. ఇగోండి, నాకైతే ఏడున్నర ఇంచులు వచ్చిందనమాట. అయితే ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఈ ఆది బ్లౌజ్లోన చంక రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి నీట్గా. ఇట్లా బ్యాక్ సైడ్, ఫ్రంట్ వైపు చేయకూడదు, ఎందుకంటే లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు తీస్తాం కదా, అందుకోసం చేయకూడదండి. ఈ బ్యాక్ సైడ్ ఇట్లా చూసుకోండి.
సో బ్యాక్ పార్ట్లో
ఇలాగ నీట్గా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు అయినా సరే పర్వాలేదు, కరెక్ట్గా ఇట్లా చూసేసుకోండి.
ఈ బ్లౌజ్లో ఎంత వచ్చిందంటే ఎనిమిది ఇంచులు వచ్చిందనమాట. నాకైతే ఇందాక ఏడున్నర ఇంచులే వచ్చింది కదండి, అందుకని నేను కొంచెం ఒక పావు ఇంచు వరకు అయితే మళ్ళీ ఇక్కడ దింపుతున్నాను అనమాట క్రిందికి. చూసారు కదా, నేను కొంచెం పావు ఇంచు మాత్రం ఇక్కడ దింపానండి. మళ్ళీ కార్నర్లో ఒకటి పావు అనేది ఇచ్చేసి రౌండ్ అనేది షేప్ గీస్తున్నాను. ఇట్లా కరువు స్కేల్తోనైనా గీసేసుకోవచ్చండి, లేదంటే నార్మల్గా హ్యాండ్తోనైనా ఇట్లా ఇట్లా ఫ్రీగా ఇట్లా అయినా రౌండ్ అనేది తీసేయవచ్చు అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ పైన ఖర్చు వదిలేసి మళ్ళీ ఒకసారి కొలుచుకోండి. చెప్పాను కదండి, ఇక్కడట ఏమాత్రం కొంచెం ఎక్కువ క్లాత్ ఉండిపోయినా సరే మనకి చంక కింద ముడతలు అనేవి వచ్చేస్తాయి. సో ఇందాక చూపించాను కదా స్టార్టింగ్, మీకు పిక్ పక్కనే యాడ్ చేశాను కదండి, అందులో చూపించేటట్టుగా రాకుండా ఉండాలంటే ఇలా ఖచ్చితంగా ఈ చంక డౌన్ అనేది ఇట్లా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. నేను ఖర్చు వదిలేసినాక ఎంత వచ్చిందంటే పావు తక్కువ ఆరు ఇంచీలు.
సో చూసారు కదండి, ఇదే విధంగా మీ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూసుకోండి. దాన్ని బట్టి ఎక్కువ ఉంటే కొంచెం కిందకి దింపేసుకోండి చంక డౌన్, తక్కువ ఉంటే కొంచెం పైకి పెట్టేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నడుము ఎంత ఉందో ఇట్లా చూసుకోండి. కిందన ఖర్చు ఉంది కదండి, అక్కడ నుండి చూసుకొని పైకి ఒక మార్కింగ్ అనేది చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నేను పైన రెండు పావు ఇచ్చాను కదండి. మనకి రౌండ్ ఎక్కువ కావాలంటే రెండున్నర ఇచ్చేసుకోండి క్రిందని, లేదంటే అదే రెండు పావుకి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుని ఇట్లా స్కేల్తో గీసేసుకోండి ఒక డబ్బా షేప్లోన. తర్వాత వచ్చేసి రౌండ్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇగోండి ఇక్కడ ఒక ట్రిక్ అనేది షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఇట్లా మార్క్ చేసేసుకొని ఈ పక్కనే ఒక పావు ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకోండి. తర్వాత ఈ హ్యాండ్తోనైనా ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి, లేదంటే ఈ కరువు స్కేల్ ఉంది కదా, కరువు స్కేల్ ప్రకారమైనా తీసేయవచ్చు. ఇగోండి నీట్గా ఇలాగనమాట. మనకి ఇక్కడ రౌండ్ అనేది పైన అయితే ఒకే లెవెల్లో ఉండాలండి, కిందనే మన రౌండ్ అనేది గీసేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఎందుకు చేసాను తెలుసా, ఇంటూ లాగా. ఇది వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్కి నేనైతే కట్ చేస్తున్నాను, అందుకోసం ఈ నెక్ అనేది ఇప్పుడు కట్ చేయను, తర్వాత తీస్తానండి, అందుకోసం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఈ డాట్స్, ఈ డాట్స్ ఎలా మార్క్ చేయాలంటే ఈ డాట్ కింద వన్ ఇంచు ఉంచాం కదండి, అక్కడ నుంచి మనం కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ హైట్ని బట్టి మన డాట్ అనేది ఇలాగా హైట్ పెంచేసుకోవాలన్నమాట. బ్లౌజ్ అంటే నేనైతే మూడున్నర నాలుగు ఇట్లా పెడతాను. మరి సెవెంటీన్ ఇంచెస్ హైట్ ఇట్లా వచ్చిందనుకోండి నాలుగున్నర అట్లా వరకు వెళ్ళొచ్చండి. తర్వాత చూడండి మళ్ళీ లాస్ట్లో ఒకసారి కొలుచుకోండి, కరెక్ట్ సరిపోతుందా, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ సరిపోయిందా లేదని ఒకసారి చూసేసుకోండి. ఇగోండి ఈ కార్నర్లో కూడాను మనము ఎంత పెట్టాలని కూడా చూసేసుకోవాలండి. ఈ రౌండ్ ఎక్కువ పెట్టేసామనుకోండి అక్కడ కార్నర్ అనేది తగ్గించాలి, అదే తక్కువ పెట్టామనుకోండి కొంచెం కార్నర్లో ఒకటిన్నర ఇట్లా పెట్టేసుకోవాలండి. సో తర్వాత ఇక్కడ చూడండి నేను ఇలాగా మార్క్ చేశాను కదా, ఎందుకంటే ఈ సైడ్ని ముడతలు కూడా రాకుండా ఉండాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లో లోపల వరకు కటింగ్ చేసుకోవాలన్నమాట.
సో చూసారు కదండి, ఇదే విధంగా ఇప్పుడైతే ఇది నార్మల్గా అయితే కట్ చేసుకోవచ్చండి. అదే అంటే నార్మల్ బ్లౌజ్ కనుకోండి, ఇప్పుడు నెక్ తీసేయవచ్చు. నేను వర్క్ బ్లౌజ్ కాబట్టి ఇప్పుడు నెక్ తీయనండి, నార్మల్గా మీకు చూపించడానికి ఇందాక అక్కడ కట్ చేసి చూపించాను చిన్నది. ఇప్పుడైతే నేను ఇది తీయను, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను అనమాట. నెక్ ముందుగానే కట్ చేసేసామనుకోండి మనకి నెక్ అనేది సాగిపోద్ది అనమాట. అందుకోసం ముందుగా నెక్ కట్ చేయకూడదు. మెయిన్ క్లాత్ ఈ రెండు పెట్టేసుకొని అప్పుడు చూసుకోవాలి. ఒకవేళ మెయిన్ క్లాత్ వర్క్ అనేది ఎక్కువ వచ్చేసింది అనుకోండి, మిడిల్లో జాయింట్ వేసేసి మనకి ఎంత నెక్ షోల్డర్ కావాలో దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, ఇలాగ కట్ చేసుకొని ఇక్కడ మనం ఖర్చు ఎక్కడ పెట్టామో అక్కడ ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కుట్టడానికి. ఇక్కడ నీట్గా ఇట్లా తీసేయండి. సో చూసారు కదండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం అనుకోండి, అస్సలు చంక కింద లూజ్ అనేది రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అని వస్తుందండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.